చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర మండల కేంద్రంలోని సిఐ కార్యాలయం వద్ద సర్కిల్ పరిధిలోని పలు కేసుల్లో ఉన్న రౌడీ షీటర్లతో పోలీసులు సమావేశాన్ని నిర్వహించారు.
చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు దూరంగా ఉంటూ ఎటువంటి నేరాలకు పాల్పడకుండా ఉన్న రౌడీ షీటర్లకు షీట్లో పేర్లు తొలగింపుకు అవకాశం ఇస్తాం. ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి, నేరాలకు దూరంగా ఉండాలి అని హెచ్చరించిన నగరి డీఎస్పీ సయ్యద్ మహమ్మద్ అజీం. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, నాటుసారా, గంజాయి, అక్రమ మద్యం విక్రయాలపై పోలీసులకు సమాచారం ఇవ్వాలి. కార్యక్రమంలో కార్వేటి నగరం సిఐ హనుమంతప్ప, సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు రాజ్ కుమార్, సుమన్, వెంకట సుబ్బయ్య, సిబ్బంది పాల్గొన్నారు.
మీరు ఎంత పెద్ద అయినా ఏజ్ ఎంత? ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరా? ఐడియా ర్యాక్ సస్పెక్ట్
సస్పెక్ట్ ఐడియా రాక మీద సస్పెక్ట్
ఐడియా కాదు, దొంగతనాలు, చిన్న చిన్న దొంగతనాలు, దొంగ
చిన్న చిన్న దొంగతనం ఒకప్పుడు.
పాక్సో ఎవరున్నారా? పాక్సో కేసెస్,
రేప్ కేసులు ఎవరైనా ఉన్నారా?
మర్డర్, రేప్, ఈ పాక్సో కేసెస్ అయితే మేము ఏం చేయలేము. దాని గురించి కూడా ఏదైనా ట్రై చేస్తాం, కానీ మిగతా అయితే మేము ట్రై చేస్తాం రివ్యూ చేయడానికి. దించండి. బట్ అందరికీ కామన్గా చెప్పేది ఏంటంటే, మీ పిల్లల భవిష్యత్తు మీలా కాకుండా కొంచెం బాగుండాలంటే మీరు ముందు మంచి మార్గంలో నడవండి. ఇల్లీగల్ యాక్టివిటీస్ మానుకోండి. ఏమన్నా ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే, ఎవరన్నా ఏదైనా చేస్తున్నారని తెలిస్తే కన్సర్న్ ఎస్ఐ గారికో సిఐ గారికో లేదంటే నా డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి చెప్పండి. మీ బిహేవియర్ బాగా మారిందని మీరంతా మీరు అనుకుంటే సరిపోదు, అది చూపించాలి కదా, మాకు కూడా తెలియాలి కదా. సో దానికోసం మీరు మాకు ఫోన్ చేసి చెప్పండి, సార్ ఇలా ఫలానా అతను ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నాడు, ఫలానా అతను ఐడిఆర్ఐ కాస్తున్నాడు, ఇలా గాంజా అమ్ముతున్నాడు అని. అది మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీ లాయల్టీని ప్రూవ్ చేసుకోండి, దాన్ని బట్టి మేము మీ బిహేవియర్ మారిందని నిర్ధారిస్తాం. అదే విషయాన్ని మేము రివ్యూ చేసి మీ పేరు తీసేయడానికి ఏదైనా అవకాశం ఉంటే సీనియర్ ఆఫీసర్ ఎస్పీ గారి దగ్గర మేము పెట్టి దాన్ని తీసేయడానికి ట్రై చేస్తాం. కానీ మీరు ఎవరో డబ్బులు ఇచ్చారని చెప్పి సుపారీ తీసుకొని ఫలానా ఫలానా అతను నాకు ఇది చెప్పాడు, నా పైన ఎలాగో షీట్ ఉంది, నేను ఈ యాక్టివిటీస్ కంటిన్యూ చేస్తాను ఇలాగే అని చెప్తే ఇప్పటి నుంచి అయితే ఏవైతే కాన్సిక్వెన్సెస్ ఉంటాయో చాలా బ్యాడ్గా ఉంటాయి, చెప్తున్నాను. ఇది మీరు వార్నింగ్ అనుకోండి, ఒక మంచి మాటగా ఒక ఆఫీసర్గా చెప్పారు అనుకోండి, కానీ కాన్సిక్వెన్సెస్ అయితే చాలా ఘోరంగా ఉంటాయి. మీరు మారితే మీకే మంచిది. ఆల్రెడీ రిపీటెడ్గా మీకు ఎవ్రీ మంత్ వచ్చి సైన్ పెడుతున్నారు కదా, అప్పుడు కన్సర్న్ ఎస్ఐ గారు సిఐ గారు కూడా మీకు చెప్తూ ఉంటారు. ఇంకా మీ అందరినీ కామన్గా నేను గ్యాదర్ చేసి చెప్పడానికి రీజన్ ఏంటంటే, నేను కొత్తగా డిఎస్పీగా చార్జ్ తీసుకున్న తర్వాత మీతో ఒకసారి ఇంటరాక్ట్ అయ్యి మీకు ఒకసారి చెప్దామని చెప్పి కామన్గా గ్యాదర్ చేశాను. ఫర్దర్గా మీరు నాకు ఎక్కడైనా కనిపిస్తారు మళ్ళీ, సో అలా మీరు మంచి బిహేవియర్తోనే కనిపిస్తే నేను దాన్ని కన్సిడర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా?
సో మీరు ఎగ్జామిన్ చేసి వాళ్ళ ఏదైతే షీట్ ఉంటుందో దాన్ని రివ్యూ కానీ దాన్ని రిమూవ్ చేసే ప్రాసెస్ కానీ ఇనిషియేట్ చేద్దామని అనుకున్నాం అనమాట. సో ఇది కామన్గా అంటే అందరు ఆఫీసర్స్ అనుకున్న ఒక పాయింటే. సో ఆ విషయం కోసం అందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. రెండోది ఏంటంటే యాక్టివ్గా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ గత 10 సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో మర్డర్ కానీ, రేప్ కానీ, పాక్సో కేసెస్లో కానీ ఇన్వాల్వ్ అయ్యి, థెఫ్ట్ కానీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి యాక్టివ్గా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక వార్నింగ్ మెసేజ్ లాగా, ఒక గైడెన్స్ మెసేజ్ అనుకోండి, ఒక మంచి మాట అనుకోండి పోలీసుల తరపున ఆ మాట చెప్దామని వాళ్ళని కామన్గా గ్యాదర్ చేసి చెప్పామన్నమాట. ఇండివిజువల్ ఒక్కొక్కరికి చెప్పాలంటే చాలా ఏమంటారు ఎక్కువ లోడెడ్ కూడుకున్న పని. సో కామన్గా అందరినీ గ్యాదర్ చేసి ఒక వార్నింగ్ మెసేజ్గా చెప్పాము. సో వాళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారని ఆశిస్తున్నాము. సో ఫర్దర్గా వాళ్ళని మేము ఫిజికల్గా కూడా చూసాం కాబట్టి మేము నైట్ రౌండ్స్ కానీ ఈ నైట్ బీట్స్ కానీ ఎప్పుడైనా వేసేటప్పుడు వాళ్ళు మాకు కనిపిస్తే ఇమీడియట్గా వాళ్ళని చెక్ చేయడం జరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మా బీట్ ఆఫీసర్స్, బీట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెక్ చేస్తున్నారు. సో మాకు ఒక పలానా మనిషి, పలానా సస్పెక్ట్, పలానా హిస్టరీ షీటర్ అని మాకు ఐడియా ఉంటుంది కాబట్టి సో దాన్ని మేము ఒక ఏమంటారు ఒక ఇన్ఫర్మేషన్గా మేము అనుకోవచ్చు. మూడో పాయింట్ ఏంటంటే వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళ కామన్గా చాలామంది ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు చేసే వాళ్ళు వీళ్ళు ఒకవేళ మంచి బిహేవియర్ మారి ఉంటే వీళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళని కూడా మేము ట్రాప్ చేసే అవకాశం ఉంది. అది యాక్చువల్లీ మేము రివీల్ చేయకూడదు, బట్ స్టిల్ నేను ఏమంటున్నానంటే వేరే వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తుంటే వీళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ తప్పుని కూడా మేము ఆపడానికి ట్రై చేస్తాం. సో అందుకని వీళ్ళని గ్యాదర్ చేయడం జరిగింది. ఇందులో సిఐ గారు ప్లస్ ఆల్ స్టేషన్స్ ఎస్ఐస్, డిఎస్పీగా, నగరి డిఎస్పీగా నేను ఇందులో పార్టిసిపేట్ చేశాము. సో ముందుగా ఎస్ఐ గారికి, అందరు ఎస్ఐస్కి, సిఐ గారికి నేను యాక్చువల్లీ థ్యాంక్ఫుల్గా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళే వీళ్ళందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. వాళ్ళని ఫోన్ చేసి కానీ 2 డేస్ నుంచి వాళ్ళపైన వర్కౌట్ చేసి గ్యాదర్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఏదైనా ఉంటే మేము కామన్గా.